హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో ఎంతో రుచికరమైన ఉలవల పచ్చడి చేసుకుందాం. ఈ ఉలవల పచ్చడి వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ ఉలవలు తినడం వల్ల వెయిట్ బాగా కంట్రోల్ అవుతుంది. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక కప్పుడు ఉలవలు వేసుకోవాలి. ఈ ఉలవలు వేయించేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోవాలి, కలుపుతూ ఉండాలన్నమాట. ఉలవలు వేగడానికి పదిహేను నిమిషాలు టైం పడుతుంది. ఇవి వేగాయో లేవో తెలియడం కోసం ఒకటి నోట్లో వేసుకుంటే కరకరం అంటుంది. ఉలవలు వేగిపోయినట్లే అలా కరకరమని సౌండ్ వస్తే ఇప్పుడు వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని నాలుగు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర, ఈ కారానికి సరిపడా ఎండుమిర్చి తుంచుకుని వేసుకోవాలి. అప్పుడు గింజలు కూడా వేగి బాగా టేస్టీగా ఉంటుంది పచ్చడి. వీటన్నిటినీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకుంటూ ఉండాలి. ఈ ఉలవలు తినడం వల్ల మనకి బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ అనేది కరిగిపోతుంది. అలాగే షుగర్ అనేది బాగా కంట్రోల్ అవుతుందన్నమాట. ఎవరైనా షుగర్ పేషెంట్స్ ఉంటే తప్పకుండా దీన్ని తీసుకోవచ్చు. ధనియాలు, ఎండుమిర్చి కూడా బాగా వేగిపోయాయి. వాటిని కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చల్లారిపోయిన ఉలవల్ని మిక్సీ జార్లో వేసుకుని వీటిని మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఉలవలతో పాటు ఎండుమిర్చి, ధనియాలు కూడా వేసేసుకుని గ్రైండ్ చేసామంటే ఉలవలు సరిగ్గా నలగవు. అందుకోసమని మనం ముందుగా ఉలవల్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ లాగా. ఇదిగోండి, వీడియోలో నేను చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు అదే పొడిలో సేమ్ అదే మిక్సీ జార్లో అనమాట మనం ముందుగా వేయించి పెట్టుకుని చల్లారిపోయిన ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఆరేడు ఎల్లుల్లిపాయ రొబ్బలు వేసుకోవాలి. అలాగే కొంచెం టేస్ట్ బ్యాలెన్స్ చేయడానికి చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుని అది నీళ్లతో సహా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడి గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ కొద్దిగా ఎక్కువనే పడుతుంది. ఇదిగోండి, పచ్చడి అయితే ఇలా రెడీ అయింది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకొని పొయ్యి మీద అదే ప్యాన్ పెట్టుకుని దానిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, వీటిని మూడింటిని కూడా చక్కగా వేయించుకోండి. ఇవి హాఫ్ వేయిస్తే సరిపోతుంది. ఇవి సగం వేగిన తర్వాత వాటిల్లో ఒక స్పూను జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు తుంచుకుని వేసుకోవాలి. ఒకటి లేదా రెండు రెమ్మలు కరివేపాకును కూడా వేసుకోవాలి. పచ్చడి మంచి కలర్ఫుల్గా ఉండటం కోసం హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకుని వీటన్నిటిని ఒక్కసారి రెండు నిమిషాల పాటు వేయించుకోండి. పోపు చూడండి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడిని ఆ పోపులో వేసేసుకుని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఉలవల పచ్చడి టిఫిన్స్లో కానీ అలాగే వేడివేడి అన్నంలో కానీ కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా మన ఉలవల పచ్చడి రెడీ అయిపోయింది.
కిడ్నీలో రాళ్ళు కరిగించడానికి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, షుగర్ కంట్రోల్ అవ్వడానికి ఈ ఉలవలు చాలా ఉపయోగపడతాయండి. మనం ఏదో రకంగా తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటాము. ఇక సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. టాటా!